కటకాల విషయంలో వాడే నాభి, నాభ్యాంతరం అనే పదాలకు సంబంధించిన డెఫినేషన్స్ మనం ఇప్పుడు చూద్దాం. అయితే కుంభాకార కటకానికి సంబంధించి, పుటాకార కటకానికి సంబంధించి నాభి అనే పదాన్ని మనం ఏ విధంగా నిర్వచిస్తాం, నాభ్యాంతరం అనే పదాన్ని ఏ విధంగా నిర్వచిస్తాము అనేది మనం చూద్దాం. అయితే కుంభాకార కటకం ఇది. కుంభాకార కటకం యొక్క దృక్కేంద్రం పి. అలాగే కుంభాకార కటకం యొక్క వక్రతా కేంద్రాలు C1 C2 లను కలుపుతూ గీయబడిన రేఖ, దీనిని మనం ప్రధానాక్షము అని అంటాం. ఇప్పుడు కొన్ని కాంతి కిరణాలు ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణిస్తాయి. ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించిన కాంతి కిరణాలు కుంభాకార కటకం గుండా ప్రయాణించి అవి ప్రధానాక్షం పైన ఏదో ఒక బిందువు వద్ద కేంద్రీకరించబడడం జరుగుతుంది. ఒక బిందువు గుండా ప్రయాణిస్తున్నాయి. ప్రధానాక్షం పైన ఏ బిందువు వద్దనైతే ఈ ప్రధానాక్షంపై సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణాలు కుంభాకార కటకం గుండా పడి వక్రీభవనం చెంది ప్రధానాక్షం పై గల ఏ బిందువు వద్ద అయితే ఈ కాంతి కిరణాలు కేంద్రీకరించబడతాయో, ఆ బిందువును ఏమంటారంటే ఈ కటకానికి సంబంధించిన నాభి అని అంటారు, ఫోకల్ పాయింట్ అని అంటాము. దీనినే క్యాపిటల్ F1 అనే అక్షరం చేత సూచిస్తుంది. అంటే ఇప్పుడు కాంతి కిరణాలన్నీ కూడా కుంభాకార కటకం గుండా ప్రయాణించడం, ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణాలు కుంభాకార కటకంలో ప్రయాణించి అవి వక్రీభవనం చెంది ప్రధానాక్షంపై ఉన్న ఒక బిందువు గుండా అన్ని కూడా కేంద్రీకరించబడి ప్రయాణిస్తాయి. కాబట్టి ఈ కుంభాకార కటకాన్ని అందుకొరకే కేంద్రీకరణ కటకము అని కూడా మనం పిలుస్తుంటాం. అయితే కుంభాకార కటకానికి సంబంధించి మనము నాభులు, రెండు నాభులను మనం చెప్తుంటాం. కాంతి కిరణాలు మనం ఈ వైపు నుంచి వచ్చినప్పుడు F1 వద్ద కేంద్రీకరించబడుతున్నాయి. అలాగే రెండవ తలం వైపు వచ్చి ఈ రెండవ కుంభాకార తలంపై పడినప్పుడు కాంతి కిరణాలు ఇక్కడ వచ్చి కేంద్రీకరించబడడం జరుగుతుంది. కాబట్టి కుంభాకార కటకానికి కానీ పుటాకార కటకానికి కానీ మనము నాభులు అని చెప్పేటప్పుడు రెండు నాభులు అని చెప్తాము. ఒకటి F1 మరియు రెండవది F2. అంటే ఒక కటకానికి సంబంధించి నాభులు F1 మరియు F2 రెండు నాభులు ఉంటాయి. అలాగే వక్రతా కేంద్రాలు C1 C2 రెండు వక్రతా కేంద్రాలు అనేటివి ఉంటాయి. అయితే మనం కిరణ చిత్రాలు గీసేటప్పుడు కుంభాకార కటకాన్ని అతి పలుచని కుంభాకార కటకం తీసుకుంటాము. ఈ కటకం గుండా కాంతి కిరణాల వక్రీభవనము దాన్ని మనం ఎక్కువగా లెక్కలోకి తీసుకోము. కాబట్టి ఈ కటకాన్ని అతి పలుచని కటకంగా తీసుకుంటాము. ఈ కటకాన్ని సూచించడం కొరకు కిరణ చిత్రాలు వాడేటప్పుడు కుంభాకార కటకాన్ని మనము ఈ గుర్తు చేత సూచిస్తాం.
యారో మార్క్ ఉన్న ఈ గుర్తు ఇది పై అప్ యారో డౌన్ యారో ఉండే ఈ గుర్తు చేత కుంభాకార కటకాన్ని మనం సూచించడం జరుగుతుంది. ఈ కుంభాకార కటకం యొక్క దృక్కేంద్రము పి. ఈ దృక్కేంద్రం గుండా పోతూ దృక్కేంద్రము పి, C1, C, ఇవి రెండు వక్రత కేంద్రాలు. ఇప్పుడు దీని మాదిరిగానే ఇక్కడ తీసుకుంటే మనము కిరణ చిత్రాలు గీసేటప్పుడు మనం కుంభాకార కటకాన్ని ఈ గుర్తు చేసి సూచిస్తాము. ద్వికుంభాకార కటకము అనే అర్థం. ఈ గుర్తు రాస్తే అది ద్వికుంభాకార కటకం. ఇప్పుడు ఈ ద్వికుంభాకార కటకంలో ప్రధానాంశానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణాలు, ప్రధానాంశానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణాలు ప్రధానాక్షం పైన ఉండే ఒక బిందువు గుండా ప్రయాణించడం జరుగుతుంది. వక్రీభవనం చేసి ఒక బిందువు గుండా ప్రయాణించడం జరుగుతుంది. ఏ బిందువు గుండా అయితే ఈ కాంతి కిరణాలు వక్రీభవనం చెంది ప్రయాణిస్తాయో ఆ కాంతి కిరణాలను ఏ బిందువు వద్ద అయితే ఈ కాంతి కిరణాలు వక్రీభవనం చెంది ప్రయాణిస్తాయో ఆ బిందువును మనం ఏమంటామంటే నాభి, ఫోకల్ పాయింట్ అని అంటాము, focus అని కూడా అంటాము. కాబట్టి ఈ కటకానికి F1 F2 అనే రెండు నాభులు మనం చెప్తాం. అలాగే పుటాకార కటకం విషయానికి వస్తే పుటాకార కటకానికి సంబంధించి కూడా రెండు రకాలైన నాభులను మనం పేర్కొంటాం. అయితే కుంభాకార కటకం విషయంలో మనం నిర్వచనం ఎలా చెప్పినామంటే ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణాలు కుంభాకార కటకంపై పడి వక్రీభవనం చెంది ప్రధానాక్షం పైన ఉండే ఒక బిందువు వద్ద కేంద్రీకరించబడతాయి. ఏ బిందువు వద్ద అయితే కేంద్రీకరించబడ్డాయో ఆ బిందువును మనము ఆ కటకానికి సంబంధించిన నాభి అని నిర్వచించాం. అలాగే పుటాకార కటకం విషయానికి వస్తే పుటాకార కటకాలంలో ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణాలు, ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణాలు, ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణాలు ప్రధానాక్షం పైన ఉన్న ఒక బిందువు నుండి విముఖీకరణ చెందుతున్నట్టు ఇలా వక్రీభవనం చెందుతాయి. ఇలా వక్రీభవనం చెందుతాయి. అంటే ప్రధానాక్షం సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణాలు ప్రధానాక్షం పైన ఉన్న ఒక బిందువు నుండి ఇలా విముఖీకరణ చెందుతున్నట్టు అనిపిస్తాయి.
ఏ బిందువు గుండా అయితే విముఖీకరణ చెందుతున్నాయో, ఏ బిందువు నుండి విముఖీకరణ చెందుతున్నట్టు కనిపిస్తున్నాయో ప్రధానాక్షంపై ఉండే ఆ బిందువును ఏమంటారంటే ఆ కటకానికి సంబంధించిన నాభి అని అంటాము. ఈ నాభి ఇక్కడ వైపు ఈ నాభిని మనం ఏమంటామంటే F1 అని నాభిని సూచిస్తాం. అదేవిధంగా ఈ పుటాకార కటకాన్ని కూడా నాభులను రెండు నాభులు చెప్తాం. ఒకవేళ ఉదాహరణ కాంతి కిరణాలు ఇటువైపు నుండి వచ్చి ఈ పుటాకార తలంపై పడితే ఇటువైపు ఇంకొక నాభి ఏర్పడుతుంది, అది F2 అని రాస్తాం. కాబట్టి పుటాకార కటకానికి F1 F2 అనేవి ఇలా ఎడమ వైపు ఉంటాయి కాంతి కిరణాలు, ఇక్కడ సాధారణంగా ఇలా సూచిస్తాము. అలాగే F2 C2 అనేవి ఇటువైపు సూచించడం జరుగుతుంది. అయితే కిరణ చిత్రాలు మనం గీసేటప్పుడు పుటాకార కటకానికి సంబంధించి మనము గుర్తులను ఏం తీసుకుంటామంటే పుటాకార కటకాన్ని సూచించే గుర్తు, దీన్ని మనం పుటాకార కటకాన్ని సూచించే గుర్తుగా తీసుకుంటాం. ఈ గుర్తును ఉపయోగించి మనం పుటాకార కటకాన్ని సూచిస్తాం. కిరణ చిత్రాలు గీసేటప్పుడు కూడా మనం ఈ గుర్తునే ఉపయోగిస్తాం. అయితే ఈ పుటాకార కటకం యొక్క మధ్య బిందువు P, దీన్ని మనం ఏమంటాం? కటక దృక్కేంద్రము అని. C1 C. ఇప్పుడు ఇదే రకమైన నాభిని మనం ఇక్కడ గుర్తిస్తున్నాం. ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణాలు పుటాకార కటకంపై వచ్చి పడింది. పుటాకార కటకంపై వచ్చి పడింది. అయితే ప్రధానాక్షం సమాంతరంగా వచ్చిన కాంతి కిరణాలు పుటాకారంపై కటకంపై పడి అవి ప్రధానాంశం పైన ఉన్న ఒక బిందువు నుండి ఈ విధంగా విముఖీకరణ చెందుతున్నట్టు వక్రీభవనం చెందుతాయి. ఈ విధంగా వక్రీభవనం చెందుతుంది. ప్రధానాంశం పైన ఏ బిందువు నుండి ఆ వక్రీభవనం చెందిందో దాన్ని నాభి అంటారు. ఇటువంటి నాభి ఇటువైపు కూడా ఇంకొకటి ఉంటుంది, దాన్ని మనం F2 అని రాస్తాం. పుటాకార కటకాన్ని కూడా మనం నాభులను రెండు నాభులను పేర్కొంటాము, F1 F2. అలాగే ఇప్పుడు పుటాకార కటకానికి సంబంధించి కానీ పుటాకార కటకానికి కానీ మనము నాభ్యాంతరము అనే పదం ఉపయోగిస్తుంటాం, Focal length అనే పదాన్ని ఉపయోగిస్తుంటాం. మరి రెండింటికి నిర్వచనం ఒకే విధంగా ఉంటుంది. Focal length దీన్ని మనం స్మాల్ ఎఫ్ అనే అక్షరం చేత సూచిస్తాము. Focal length, Focal length అని దేన్నంటారంటే కటక దృక్కేంద్రానికి నాభికి మధ్య ఉండే దూరాన్ని మనం ఏమంటారు అని అంటే నాభ్యాంతరము అని అంటాము, Focal length అని అంటాము. కటక దృక్కేంద్రానికి ప్రధాన నాభికి మధ్య ఉండే దూరాన్ని ఏమంటారు అని అంటే నాభ్యాంతరము, Focal length అంటాము. So focal length F is equal to PF1. అలాగే ఇటు రివర్స్ సైడ్ కూడా మనకు PF1, ఇది PF1, F1 PF1. ఇక్కడ F is equal to PF2. కటకాలు సౌష్ఠవ కటకాలు అయినాయి. కటకాలు సౌష్ఠవ కటకాలు అయినప్పుడు రెండు రకాల నాభ్యంతరాలు సమానంగా ఉంటాయి. F1 is equal to F2 ఉంటాయి. మనం సాధారణంగా సౌష్ఠవ కటకాలు ఉపయోగిస్తుంటాం కాబట్టి ఈ F1 value F2 value రెండు వైపులా సమానమైన విలువలు కలిగి ఉంటాయి. అలాగే పుటాకార కటకాలకు మనం తీసుకుంటే కటక దృక్కేంద్రం పి, కటక దృక్కేంద్రం నుండి ప్రధాన నాభి ఉండే దూరాన్ని మనం నాభ్యాంతరము అని అంటారు. కాబట్టి నాభ్యాంతరానికి నిర్వచనము కటక దృక్కేంద్రం నుండి ప్రధాన నాభికి గల దూరాన్ని నాభ్యాంతరము స్మాల్ ఎఫ్ అని అంటారు.